హాయ్ ఆల్, ఇప్పుడు మనము ages వయస్సుల పైన ఒక క్వశ్చన్ చూసుకుందాము. మూడు సంవత్సరాల క్రితం ఏ యొక్క వయస్సు పద్ పద్దెనిమిది సంవత్సరాలు అయినా నాలుగు సంవత్సరాల తర్వాత అతని వయస్సు ఎంత? మూడు సంవత్సరాల క్రితం అతని వయసు ఎంత? పద్దెనిమిది సంవత్సరాలు. అంటే పాస్ట్లో ఎంత? త్రీ ఇయర్స్ ముందు ఎయిటీన్ ఇయర్స్. ప్రజెంట్కి వచ్చేసరికి ఎంత అవుతుంది? ఈ త్రీ ఇయర్స్ని మనము యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఎంత అవుతుంది? Twenty one years. Present ఇయర్కి అయితే ట్వంటీ వన్ ఇయర్స్. నాలుగు సంవత్సరాల తర్వాత అతని వయస్సు ఎంత అంటే ఇప్పుడు ఎంత ఉంది present? Twenty one years plus నాలుగు సంవత్సరాల తర్వాత అంటున్నాడు కాబట్టి ఫోర్ ఇయర్స్ని యాడ్ చేసుకుంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నాలుగు సంవత్సరాల తర్వాత అతని వయసు ఎంత? సంవత్సరాల తర్వాత అతని వయస్సు twenty five years. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.